శవాలు తగలబడుతూనే ఉంటాయి, తగలబడుతూనే ఉంటాయి. ఎవరో చిన్న వీడియో పెట్టారండి, గట్టిగా 10 సెకండ్లు ఉంటుందేమో. వెనకాల పాట ఎంత బాగుందో, దో దిన్ కా మేళా అభి అకేలా. హిందీ వస్తే అర్థమైపోయింది, దో దిన్ కా మేళా అభి అకేలా. మరి మొన్న మేము ఆ మణికర్ణికా ఘాట్ దిగి గుళ్ళోకి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుందామని అక్కడ శ్మశానేశ్వరుడు అని శివుడు ఉంటాడు. లోపలికి వెళ్తే అక్కడ శవం కాలుతుంది, 4 అడుగులు అంతే దూరంలో ఉంది. అది పెద్ద తలకాయ, బూడిద గుమ్మడికాయ నిలబెడితే అలా ఉంటుంది, అంత ఉందా తలకాయ. ఆ జుట్టు కాలిపోయింది, ఆ పుర్రె అలా తెల్లగా కనపడుతుంది. ఆ పుర్రె కళ్ళు ఇప్పుడు చూస్తాయా? నోరు మాట్లాడద్దా? చెవులు వినపడతాయా? కాబట్టి మనకు నోరు బాగున్నప్పుడే, దంతమ్ములు పడనప్పుడే మనం గట్టిగా గోవిందా గోవిందా ఓం నమః శివాయ. అందుకని ఫోన్ చేసినప్పుడు ఏం చెప్తే బాగుంటుంది? హలో అనకూడదు, హాయ్ బ్రో అనకూడదు. ఏమనాలి? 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 ఫోన్ జై శ్రీరామ్ అనకపోతే ఓ శ్రీమాత్రే నమః అనొచ్చు, ఓం నమః శివాయ అనొచ్చు, వాసుదేవ అనొచ్చు, మహాదేవ అనొచ్చు, జై గోవింద అనొచ్చు, హరే కృష్ణ అనొచ్చు. అది తప్ప అన్ని అంటాం మనం. అందుకని నోరిప్పినప్పుడల్లా నామం చెప్పండి. మన ఈ జన్మని సార్థకం చేసుకోండి. మీరు చక్కని వాళ్ళు, మంచి తల్లులు, బంగారు తల్లులు. మనం మన పిల్లల్ని దేశభక్తితో, దైవభక్తితో పెంచాలి. ఈ దేశంలో పుట్టినందుకు, ఈ ధర్మంలో పుట్టినందుకు ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. 1925లో ఆ బాధ్యత తెలిసినటువంటి ఓ మహాత్ముడు, ఓ మహనీయుడు, పరమ పూజ్య డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారు నాగపూర్లో 1925 విజయదశమి నాడు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అని ఓ గొప్ప సంస్థను స్థాపించారు. అది ఈ విజయదశమికి 100 ఏళ్ళు, శత సంవత్సరం. హిందువుల కోసం ప్రపంచవ్యాప్తంగా ధర్మం కోసం, దేశం కోసం ఎప్పుడూ కృషి చేసేటువంటి వేలాది లక్షలాది కార్యకర్తలు కలిగినటువంటి నిస్వార్థ సేవా సంఘం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS, doctor Hedgewar యొక్క పుణ్యం. ఆయన ఒక మాట చెప్పారు, మీరు కూడా చెప్పండి. డాక్టర్ జీ కా క్యా సందేశ్, హిందువుం కా హిందూ దేశ అనాలి. డాక్టర్ జీ కా క్యా సందేశ్, డాక్టర్ జీ కా క్యా సందేశ్, డాక్టర్ జీ కా క్యా సందేశ్. కాబట్టి ఈ దేశం హిందువులది. ఇది ఎవరు చెప్పాలి ఈ మాట? మనం చెప్పాలి. కానీ మనలో ఒక రోగం అంటుకుంది. హిందువులకు వచ్చిన రోగం పేరేంటి? సెక్యులరిజం. ఏమంటాం మనం? 25వ తారీఖు డిసెంబరు కేక్ ఇవ్వగానే మన పోరం బోకా కేక్ తీసుకుని ఇలా మెలికలు తిరిగిపోతారు. మెర్రీ కిస్మిస్ అంటాడు ఇది, మెర్రీ కిస్మిస్. అది ఎప్పుడు పాసిపోయిన కేకో. పోనీ ఎరా నీ బర్త్డే ఎప్పుడు?
తెలుసు.
బాబోయ్, నేను వాడిలాగే తయారే, వాడికి తెలియదు నీకు తెలియదు. అయినా డిసెంబర్ 20 దాన్ని చేసేస్తున్నారు. నేను అడిగాను, మీకు తెలుసుగా మన దగ్గర పేపర్ ఉంటుంది తెలుసు కదా.
గురు చెల్లి చెల్లు.
నేను 10 లక్షలు ఇస్తానని చెప్పాను.